హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు మన ఛానల్లో వీడియో ఏంటంటే శ్రావణ మాసం స్పెషల్లో అమ్మవారికి నైవేద్యంగా పెట్టే పెరుగు వడైతే సింపుల్గా ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో అయితే కనుక పోస్ట్ చేశానండి. ఫుల్గా అయితే వీడియో ఎక్కడ స్కిప్ చేసుకున్నా చూసేయండి. ఇక రెసిపీ అయితే స్టార్ట్ చేసుకుందాం. ఫస్ట్ అయితే కనుక ఒక పావు కేజీ మినపప్పునైతే కనుక ఫోర్ అవర్స్ పాటు నాలుగు గంటల పాటు నానబెట్టుకున్నానండి. నానబెట్టుకున్న తర్వాత మీకు చూపిస్తున్నాను. ఇదేంటంటే వీటిని అయితే నేను గ్రైండర్లో వేసుకుంటున్నాను. గ్రైండర్లోనైనా వేసుకోవచ్చు, లేదంటే మిక్సీలోనైనా వేసుకోవచ్చండి. నేను గ్రైండర్లో వేసుకుంటున్నాను. వేసుకునేటప్పుడు పిండిని వేసుకున్నప్పుడు గ్రైండర్ అయినా మిక్సీ అయినా కానీ కూలింగ్ వాటర్ వేసుకుంటూ మిక్సీ పట్టుకోండి. గారెలు అనేవి చాలా ఫ్లఫీగా వస్తాయండి. అలాగే రుబ్బినప్పుడే సాల్ట్ కూడా వేసేయండి టేస్ట్కి తగ్గ. వేసేసి మెత్తగా దీన్ని ఫ్లఫీగా వచ్చేటట్టు ఈ విధంగా రుబ్బేసుకోండి. ఇలా రుబ్బుకున్న దాన్ని ఒక బౌల్లోకి అయితే కనుక తీసేసుకుందాం. ఇలా ఈలోపే నేను డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నానండి. ఆయిల్ పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపించిన విధంగా ఇలా ఒక బౌల్లో రెడీ చేసుకొని చెయ్యిని తడుపుకుంటూ వేసుకోవాలి. ఇలా రాదు అనుకుంటే ఏదైనా ఒక పాలిథిన్ కవర్ పెట్టుకొని వేసుకోండి. ఇలా ఈజీగా వచ్చేస్తాయండి. ఒకసారి ఎవరైనా ట్రై చేయలేని వాళ్ళైనా కానీ కొత్తగా ట్రై చేసినా ఒక్కసారి ట్రై చేయండి, మీకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. కాకపోతే వడ వేసినప్పుడు మనం చెయ్యి అయితే కనుక కంపల్సరీ తడుపుకొని కాస్తంత వడని తీసుకొని ముందు బాల్లా రెడీ చేసుకొని మధ్యలో హోల్ పెట్టేసి వేసేయడమే. మీకు అలాగే ఎన్ని పడతాయో అన్నీ వేసుకొని రెండు వైపులా మంచిగా కలర్ వచ్చేంత వరకు వీటిని అయితే ఫ్రై చేసుకోండి. ఈ పెరుగు వడకి కాస్త మంచి కలర్ వస్తేనే బాగుంటాయండి వడలు అయితే కనుక. ఇలా వేసుకోండి. వేసుకున్న తర్వాత కాసేపటికి మంచిగా ఫ్రై అయ్యాయి కదా, ఇలా ఫ్రై అయిన వాటిని పక్కన తీసి పెట్టేసుకోండి. యాక్చువల్లీ ఈ ప్రాసెస్కి ముందు ఇంకొక ప్రాసెస్ ఉందండి. అదేంటంటే మనము పెరుగునైతే కనుక తాలింపు వేసుకొని రెడీ చేసుకోవాలి. దానికోసం అయితే ఒక పావు లీటర్ వరకు పెరుగుని తీసుకొని కొంచెం వాటర్ వేసుకొని వీడియోలో చూపించిన విధంగా ఇలా చిలుక్కోవాలి. లమ్స్ ఏమీ లేకుండా చిలుక్కున్న తర్వాత వాటర్ మనకి ఏ ఎంతైతే సరిపోద్దో అంత, మరీ పలచగా కాకూడదు, మరీ చిక్కగా ఉండకుండా అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలి. ఇలా వేసుకొని మొత్తం ఒకసారి బాగా చిలికిన తర్వాత ఇందులో టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసేసుకోండి. ఈ పెరుగుకు మాత్రమే సరిపడినంత సాల్ట్ అయితే వేసుకొని మొత్తం అంతా బాగా కలిపేసుకోండి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. వీడియోలో చూపించాను చూడండి, ఆ విధంగా కలిపేసి పెట్టేసుకోండి. నెక్స్ట్ అయితే దీనికి తిరగమూత అనేది వేసుకోవాలి. స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక స్పూన్ వరకు నూనె వేసుకొని వేడైనాక అందులో ఒక హాఫ్ స్పూన్ వరకు ఆవాలు, ఒక హాఫ్ స్పూన్ వరకు జీలకర్ర, కొన్ని ఎండుమిరపకాయలు, అలాగే కాస్తంత కరివేపాకు, ఒక చిటికెడైతే కనుక పసుపును వేసుకోండి. ఇవన్నింటిని దోరగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న పెరుగులో అయితే వేసేయండి. పెరుగు పెరుగులోని పసుపు ఇష్టం లేని వాళ్ళు స్కిప్ చేసేయచ్చండి. పెరుగు ఆవిడకి పసుపు వేసుకుంటే మంచి కలర్ వస్తుందని చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నచ్చితే వేసుకోండి. ఈ తాలింపును అంతటిని బాగా కలిపేసి దీన్ని కూడా సైడ్ పెట్టేసుకుందాం. గారెలు చేసే కంటే ముందు ఈ ప్రాసెస్ అనేది చేసుకుంటే వేడివేడిగా వచ్చిన గారెలను అయితే కాసంత బౌల్లో వాటర్ వేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా ఎక్కువ సేపు ఏం ఉంచకండి. ఇలా కాసేపు ముంచేసి వాటర్ అనేది పిండేసి ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మజ్జిగలో వేసుకోవాలి. లేదు మాకు మజ్జిగ ఎక్కువ ఉంది పర్వాలేదు అనుకుంటే కనుక డైరెక్ట్గా ఇలా వాటర్లో వేయకుండా అందులో కూడా వేసేయొచ్చండి. కానీ వాటర్లో వేసి పిండేసి వేసుకుంటే వడ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది, జ్యూసీ జ్యూసీగా భలే రెడీ అవుతుంది. ఫైనల్లీ అయితే రెసిపీ రెడీ అయిపోయిందండి. Ready to eat. Thank you for watching. ఇంకా మన ఛానల్లో మంచి మంచి వీడియోస్ ఉన్నాయి, అవన్నీ.